నమస్కారం అండి. పోషణ్ ట్రాకర్లో నమోదు చేసిన గర్భిణీలందరికీ ప్రతి నెల మనము గ్రోత్ నమోదు చేయాల్సి ఉన్నది. అలాగే vaccination details, gestational weight gain అంటే గర్భధారణ బరువు పెరుగుట లేదా ANC details నమోదు చేయాల్సి ఉన్నది. ఎక్కడ నమోదు చేయాలనేది ఇప్పుడు చూద్దామండి. ప్రెగ్నెంట్ ఉమెన్ మాడ్యూల్ ఉంది కదండి, ఆ మాడ్యూల్ ఓపెన్ చేద్దాము. ప్రెగ్నెంట్ ఉమెన్ నేమ్స్ వస్తాయి కదండి, దీనిలో ప్రతి పేరు పక్కన 3 డాట్స్ ఉంటాయి కదండి, ఆ 3 డాట్స్ మీద టచ్ చేద్దాము. దీంట్లో గమనించినట్లయితే ప్రతి నెల సర్వీసులు నమోదు చేసేటప్పుడు గర్భిణీ స్త్రీలకు add growth and nutritional details, ఇది తప్పకుండా మనం గ్రోత్ నమోదు చేయాలండి. ఆ తర్వాత యాడ్ వ్యాక్సినేషన్ డీటెయిల్స్ దీంట్లో నమోదు చేయాలి. Gestational weight gain or ANC details, ఈ మూడు విషయాలు తప్పకుండా ప్రతి నెల ఒకసారి గమనించండి. Add growth and nutritional details first ఇది చూద్దామండి. దాని మీద టచ్ చేస్తున్నాను. ఇది మనం ప్రతి నెల మనము నమోదు చేయాల్సి ఉన్నది. దీంట్లో హెల్త్ ట్రాకింగ్ అని ఉంది కదండి, దాని మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అయింది కదా. ఇక్కడ హైట్, వెయిట్, హెచ్బి, హిమోగ్లోబిన్ నమోదు చేసి సబ్మిట్ చేయాలి, అంతేనండి. తర్వాత న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ దాని మీద టచ్ చేస్తున్నాను. ఇక్కడ గమనిస్తే are you given any nutritional supplements అని అడుగుతున్నారండి. ఫోలిక్ యాసిడ్ కానీ, ఐరన్ కానీ, విటమిన్స్ కానీ, కాల్షియం కానీ ఇస్తే మనము ఆ టిక్కులు పెట్టుకొని సబ్మిట్ చేయాలండి, అంతే. నెక్స్ట్ న్యూట్రిషనల్ ఇంటర్వెన్షన్ దాని మీద టచ్ చేస్తున్నాను. దాని మీద టచ్ చేస్తే which type of health services are you availing, ఇక్కడ మీకు ఏ రకమైన వైద్య సేవలు అందుతున్నాయి అనేది అడుగుతున్నారండి. అలోపతి, హోమియోపతి, ఆయుష్ ఈ మూడిట్లో ఏదైతే అది మనము సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేయాలండి. ప్రతి నెల add growth and nutritional details మనము నమోదు చేయాలండి. తర్వాత యాడ్ వ్యాక్సినేషన్ డీటెయిల్స్ దాని మీద టచ్ చేస్తున్నాను. అదొకసారి ఓపెన్ చేయాలి. ఇక్కడ గమనించినట్లయితే TD1, TD2, TD booster ఈ వ్యాక్సిన్లు వారికి అందాయా లేదా అనేది మనం నమోదు చేయాల్సి ఉన్నది. ఇక్కడ నాకు ఓవర్ డ్యూ అని ఉందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆ ఓవర్ డ్యూ దాని మీద టచ్ చేయాలి. డేట్ సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేయాలి, అంతేనండి. తర్వాత TD2, తర్వాత TD booster కూడా ఇదే విధంగా అండి. వ్యాక్సినేషన్ అనేది ఈ విధంగా చూపించాలి. ఓకే. తర్వాత gestational weight gain or ANC details దాని మీద టచ్ చేస్తున్నానండి. ఫస్ట్ ఏం చేయాలంటే ANC 1 details మనం నమోదు చేయకపోతే ఇక్కడ యాడ్ డీటెయిల్స్ అని చూపిస్తుందండి, దాని మీద టచ్ చేయాలి. ఇక్కడ గమనించినట్లయితే ప్రెగ్నెంట్ ఉమెన్ పేరు కింద ఏమని రాస్తుందండి, please enter the ANC height and weight of beneficiary from MCP card. గర్భిణీ స్త్రీలకు MCP card ఉంటుంది కదండి, ఆ MCP కార్డులో ఉన్న డీటెయిల్స్ ప్రకారంగా దీంట్లో మనము నమోదు చేయాల్సి ఉంటుంది.
Enter height, enter weight, enter haemoglobin HB అండి. తర్వాత actual date of ANC, first ANC అయితే ఫస్ట్ ANC date అనమాట. ఇక్కడ వేసుకొని సబ్మిట్, అంతేనండి. ఓకే, ఇక్కడ ANC 1 details నమోదు చేయటం అయిపోయిన తర్వాత ANC 2 కూడా కంప్లీట్ అయిందనుకోండి, ఇక్కడ యాడ్ డీటెయిల్స్ అనేది ఇక్కడ వస్తుందండి. అప్పుడు దాని మీద టచ్ చేసి ANC 2 details నింపాలి. ఒకవేళ ANC 3 కూడా అయిపోయింది అనుకోండి, ఇక్కడ యాడ్ డీటెయిల్స్ అని వస్తుంది, దాని మీద టచ్ చేసి డీటెయిల్స్ నింపాలండి. తర్వాత ANC 4 కూడా కంప్లీట్ అయిపోయింది అనుకోండి, యాడ్ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఉంటుంది, దాని మీద టచ్ చేసి మనం నమోదు చేయాలండి. ముందు ANC 1 అయిపోయిన తర్వాత ANC 2, ANC 3, ANC 4 details నమోదు చేయాల్సి ఉన్నది. ఓకేనండి, ప్రతి నెల add growth and nutritional details ఇది మనం నమోదు చేయాల్సి ఉన్నదండి. వ్యాక్సినేషన్స్ ఏమన్నా పెండింగ్ ఉంటే దీంట్లో నమోదు చేసుకోవాలి. Gestational weight gain ANC 1, ANC 2, ANC 3, ANC 4 ఈ 4 డీటెయిల్స్ కూడా దీంట్లో నమోదు చేయాల్సి ఉన్నది. ఓకే, thank you అండి. ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నారు అలాగే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని కూడా టచ్ చేయండి. ఎందుకంటే ఇప్పటి నుంచి ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.